సర్వమంగళ మాంగళి శివే సర్వాత్ శరణి త్రైంబకే దేవి నారాయణి నమోస్ జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం మాసఫలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా వారు ఈ సెప్టెంబర్ మాసం అన్న అన్నటువంటిది రిపీట్ ఈ సెప్టెంబర్ మాసం ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిళితమై ఉంటాయి ఇక గ్రహాల స్థితిగతుల గురించి వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశిలో ఆ తర్వాత కన్యా ప్రవేశిస్తాడు కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యా రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యా రాశులోనికి ప్రవేశిస్తాడు గురువు యథావిధిగా మిథున రాశిలోని ఈ కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు శని భగవానుడు మీనంలో యథావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహుకేతువులు రెండూ కూడా రాహువు కుంభరాశులు కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభమవుతాయి మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం వారికి పిండ ప్రధానాలు తిలాతర్పణాలు వారి పేరు మీదుగా ఆహారాలు అనగా అన్నము వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనమల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలని మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది కనుక ప్రేక్షకులు ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశస్సులు పొందవచ్చు ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది అది పూర్వభద్ర నక్షత్రములు కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిడివి మూడు గంటల ఇరవై నిమిషంలో ఏడవ తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషాలకు చంద్రగ్రహణం పూర్తవుతుంది ఈ చంద్రగ్రహణం రాత్రి పూర్తవుతోంది ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికీ ఎటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ముగించుకొని ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మేల్కొని ఉండే సందర్భం ఏర్పడితే వారు ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం పూర్వపాత్రలో ఏర్పడుతోంది కనుక దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం అలాగే శ్రీదేవి కడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి లలిత సహస్రా స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వారు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు ఇక ఎండల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు బియ్యము పప్పులు కాయగూరలు ఆ పండ్లు వీటి మీద దర్భపూసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయ సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఆచరించి ఆ దర్భ తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చు సోమవారం రోజు ఉదయం స్నానమాచరిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు బియ్యము శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏమైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట అవకాశం ఉంటుంది ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల గురించి మాట్లాడుకునేటప్పుడు మేష రాశి ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు మకర రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ యాభై శాతం చూఫలితాలని నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ యాభై శాతం ప్రతికూల ఫలితాలని అనగా మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారికి చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ సెప్టెంబర్ నెల పద్నాలుగు తర్వాత తుల తులారాశిలోనికి రావడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు కుటుంబం కోసం నూతన వస్తువులు భూములు వాహనాలు కొనుగోలు చేస్తారు భూ వాహన లాభాలు అందుకుంటారు రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలకు అవకాశం ఉంది సష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు తర్వాత ఆయన అష్టమ భావంలో సింహరాశిలోని ప్రవేశించడం వల్ల వ్యాపార అభివృద్ధి బాగుంది అనుకోకుండా నూతన వ్యాపారాన్ని మీరు అందుకోగలుగుతారు ఆర్థికంగా బలం పడతారు పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు తర్వాత అష్టమ అష్టమభావంలోనికి అనగా సింహరాశిలోనికి ఆయన ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలో కార్యరూపం దాస్తుంది ఆత్మీయుల కలయిక స్త్రీ జన సహకారం వల్ల బిందు వినోదంలో పాల్గొంటారు సంతోషంగా కాలం గడుపుతారు జన్మరాశ్యాధిపతి మరియు ద్వితీయాధిపతి అనేటువంటి శని భగవానుడు ఈ నెలంతా తృతీయములో మీనరాశిలో సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది పనివారి సహకారం బాగుంటుంది ఇంట బయట చాలా పనులు పూర్తి చేస్తారు వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారికి కుజుడు బుధుడు శుక్రుడు శని నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ యాభై శాతం సుఫలితాలను అందిస్తున్నాయి అయితే ప్రతికూలంగా అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా అష్టమ భాగ్యభావాల్లో అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల తండ్రితో మనస్పర్ధలు కానీ తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు కానీ తీసుకోవాలి అధికారుల అండదండలతో అభివృద్ధిని కూడా మీరు అందిపుచ్చుకోవాలి తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా భావంలో మిథున రాసుల్లో సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు జన సహకార లోపం విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూలతలకు అవకాశం ఉంది ద్వితీయంలో కుంభరాశులో రాహువు అష్టమంలో సింహరాశులో కేతువు ఇది ఒక రకమైనటువంటి నిరాశని కలిగిస్తుంది ఆటంకాలను కను కనుక రిపీట్ ద్వితీయము ద్వితీయంలో అనగా కుంభరాశులో రాహువు అష్టమంలో సింహరాశులో కేతు సంచారం అన్నటువంటిది కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది మీరు ఆశించిన పనులు ఆశించినట్లుగా జరగవు నిరాశని కలిగిస్తాయి అలాగే ఎదుటివారి విషయంలో కూడా అశాంతికి అవకాశం ఉంది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ మకర రాశి అష్టమ అష్టమకేతువు అలాగే ద్వితీయ రిపీట్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ మకర రాశి అష్టమ అష్టమకేతువు ద్వితీయ రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తిశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజ నిర్వర్తించుకోండి ఇక గురు గురుదోషం నుంచి బయటపడడానికి స్వామి స్తోత్రాలు కానీ స్వామి దర్శనం కానీ పసుపు వర్ణపు పండ్ల దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు సర్వమంగళ మంగళ శివే సర్వాత్మ సాధకే శరణి త్రైంబకే దేవి నారాయణి నమోస్ జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం మాసఫలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా మేష రాశి వారు ఈ సెప్టెంబర్ మాసం అన్న అనటువంటిది రిపీట్ ఈ సెప్టెంబర్ మాసం ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిళితమై ఉంటాయి ఇక గ్రహాల స్థితిగతుల గురించి వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశిలో ఆ తర్వాత కన్యా ప్రవేశిస్తాడు కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యా రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యా రాశులోనికి ప్రవేశిస్తాడు గురువు యథావిధిగా మిథున రాశిలోని ఈ కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోని ప్రవేశిస్తాడు శని భగవానుడు మీనంలో యధావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహుకేతువులు రెండూ కూడా రాహువు కుంభరాశిలో కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభమవుతాయి మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం వారికి పిండ ప్రధానాలు తిలాతర్పణాలు వారి పేరు మీదుగా ఆహారాలు అనగా అన్నము వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనమల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలని మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది కనుక రేట్కులు ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశస్సులు పొందవచ్చు ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది అది పూర్వభద్ర నక్షత్రములు కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిడివి మూడు గంటల ఇరవై నిమిషంలో ఏడో తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషాలకు చంద్రగ్రహణం పూర్తవుతుంది ఈ చంద్రగ్రహణం రాత్రి పూర్తవుతోంది ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికీ ఎటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ముగించుకొని ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మేల్కొని ఉండే సందర్భం ఏర్పడితే వారు ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం పూర్వపాదంలో ఏర్పడుతోంది కనుక దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం అలాగే శ్రీదేవి కట్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం గానీ చదువుకోండి లలిత సహస్రామ స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వారు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు ఇక ఎండల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు బియ్యము పప్పులు కాయగూరలు ఆ పండ్లు వీటి మీద దర్భపోసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయ సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం ఆచరించి ఆ దర్భపూసలను తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చు సోమవారం రోజు ఉదయం స్నానమాచరిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు బియ్యము శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏమైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట బయటపడడానికి అవకాశం ఉంటుంది ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల గురించి మాట్లాడుకునేటప్పుడు మేషరాశి ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం